వాళ్ళకి పట్టాలు కానీ ఎవరన్నా వస్తే గద్దె రామ్మోహన్ గారు ఎవరిని ఖాళీగా పంపడం, మాట్లాడి పరిష్కారం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మ్యాన్ ఆఫ్ గాడ్, దేవుడిచ్చిన వరం ఆయన.
హ్మ్. అదే.
కాబట్టి చిన్ని గారు గెలుస్తారు, గద్దె రామ్మోహన్ గారు గెలుస్తారు.
ఆ! ఆ!
అత్యధికమైన మెజార్టీ వస్తుంది మీకు, అత్యధికమైన
ఆ! ఆ!
మెజార్టీ.
ఆ!
ఇది వాస్తవంగా చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే 62 సంవత్సరాలు ఉద్యోగం ఎవరు చేస్తాడు మేడం?
అదే.
ఇంటి పట్టాలు ఇస్తున్నాను, ఇచ్చావా?
హ్మ్.
ఇవ్వలేదు.
హ్మ్.
ఆ పిల్లలకి చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చావా?
హ్మ్.
ఇవ్వలేదు.
హ్మ్.
మీ నాన్నగారు 60 రోగాలకి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాడు, నువ్వు 6 రోగాలకి ఇచ్చావు, 54 రోగాలకు డబ్బులు కట్టాలి.
అది కూడా హ్మ్. అవును.
పేదవాడు ఎలా బతుకుతాడు?
హ్మ్. అవును. అవునండి.
నువ్వు ఇంటి పట్టా ఇవ్వలేదు, ఈ స్థలం ఇవ్వలేదు, విద్యార్థులకు ఉద్యోగం ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
62 ఏళ్ళు చేసావు, ముసలోళ్ళు బీపీ షుగర్లతో ఇసుక అమ్ముకున్నావు, మళ్ళీ ధనవంతులైన పాస్టర్లకు ఇచ్చావు, పేదలైన పాస్టర్లకు 5,000 ఇస్తున్నావు, పైసా ఇవ్వలేదు, ఇవ్వలేదు.
హ్మ్. అవును. ఎక్కడ హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అంత దొంగ లెక్కలు.
హ్మ్.
మళ్ళీ మీ ఇంట్లో ఇద్దరికి ఇస్తానన్నావు, ఒకడికి ఇచ్చాడు, అది కూడా 4 సార్లు ఇచ్చాడు.
అవును.
12 నెలలకి నువ్వు ఒకసారి ఇస్తావు.
హ్మ్.
మళ్ళీ బీరు బార్ షాపులు పెంచాడు.
హ్మ్.
35 మంది కృష్ణలంకలో యవనస్తులు చచ్చిపోయారు. వాళ్ళు పలకరించి దిక్కు లేకపోతే గద్దె రామ్మోహన్ సార్ గారు వెళ్ళి, చిన్ని గారు వెళ్ళి పలకరించి వాళ్ళకి ఒక్కో లక్ష అట్లా ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
బండులు కానీ ఏదైనా సరే గద్దె రామ్మోహన్ గారు దేవుడిచ్చిన వరం విజయవాడ పట్టణానికి.
హ్మ్. హ్మ్.
జగన్ వాళ్ళ నాన్నగారు అభిమానంతో.
ఆ!
కానీ ఈసారి మనవాళ్ళు గెలవాలి, వాళ్ళతో విసుగు చెందాం.
ఆ! విసిగి చెందారు.
అసలు న్యాయం లేదు, నీతి లేదు, పక్షపాత బుద్ధి, మోసం, మాయా, దగ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ 175 170 వస్తాయి.
ఆ!
ఎవడా నీకేసేది 175?
హ్మ్.
ఎవడైనా అంటే తెలుగుదేశం వాళ్ళు చేతగానోడా, పవన్ కళ్యాణ్ చేతగానోడా?
హ్మ్. అదే. హ్మ్.
నువ్వు 4 గోడల మధ్యలో దొంగ ఓట్లు వేసుకుంటావా?
హ్మ్.
నీతి లేదా, నిజాయితీ లేదా, యథార్థత లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక జగనేమో నమ్మకం, ఎంత ఒక్కలో నమ్మకం. నువ్వు నాలాంటి మనిషివి కాకపోతే ముఖ్యమంత్రి కాబట్టి గౌరవిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగనే నమ్మకం, జగనే దేవుడా?
అతను ఒక దేవుడిలాగా ఇదైపోతున్నాడు.
ఒక మనిషివి, ఒక పెద్దవి, ఒక హెల్డర్వి, నీలో నమ్మకత్వం లేదు, యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కొంచెం ఆవేశంతో మాట్లాడాను.
అవును. అవును.
జగన్ బాణం అంటే ఆ అమ్మాయికే ఉద్యోగం లేదు, దుర్మార్గుడా.
అవును.
సొంత బాబాయిని చంపావు.
ఆ!
నీకు అసలు మనస్సాక్షి ఎక్కడిది?
హ్మ్.
నీలో మానవత్వం లేదు.
హ్మ్.
తిరగాలి మేడం.